మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మన ప్రియతమ నాయకు, అదేవిధంగా నిన్న కూడా శుభదినమే. మన కాబోయే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పుట్టినరోజు కూడా నిన్న, ఈరోజు బాబు గారి పుట్టినరోజు. ఈ రెండు కూడా శుభదినాలు. ఇంకో విషయం మీకు చెప్పుకోవడం, ఏర్పడిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఈ జన సమూహం సునామీలాగా ప్రశాంత్ రెడ్డి గారికి స్వాగతం పలకడం ఫస్ట్ టైం చూస్తున్నా. నా ముప్పై నాలుగేళ్ల రాజకీయ జీవితంలో నేను ఎన్నో బట్టలు పగిలిపోవాలి సైకిల్ గుర్తు మీద. మీరందరూ గొడవలు అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ.
వారు ప్రచార నిమిత్తం వచ్చారు. ఈరోజు గ్రామస్తులు పెద్ద ఎత్తున అపూర్వ స్వాగతం పలికి వారికి పెద్ద ఎత్తున ఆదరణతో అభిమానంతో మీరు చూసిన ప్రేమ వాత్సల్యాలు ఎవరు కూడా మరవలేని ఈ కొడవలూరు గ్రామంలో ప్రజా సునామీ పెద్ద ఎత్తున స్వాగతం పలకడాన్ని బట్టి చూస్తే రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారనే సంకేతం ఈరోజు కొడవలూరు గ్రామంలో ఇచ్చారు. కొడవలూరు గ్రామంలో పర్యటిస్తుంటే కాలనీ వాసులు కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి వారి కాలనీ ముందు అపూర్వ స్వాగతం పలికి వారిని లోపలికి తీసుకుపోయి ప్రజలందరూ కూడా వారి సమస్యల్ని తెలియజేసి వారికి ఆశీర్వాదం ఇచ్చి, మీరు సేవ చేయడానికి మా దగ్గరకు వచ్చారు, మిమ్మల్ని ఖచ్చితంగా గెలిపించుకుంటాం, మీరు గెలిచిన తర్వాత మా సమస్యల్లో మీరు ఉండి మా సమస్యలు పరిష్కరించమని వాళ్ళు కోరితే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రతి సమస్యకు కూడా నేను గెలిచిన తర్వాత పరిష్కారం చూపుతూ మీలో ఒకరిగా ఉంటూ మీలో మీ మనిషిగా నేను పనిచేస్తానని చెప్పి వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నారు. ఈ విధంగా పెద్ద ఎత్తున ప్రజలు కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చొరవతో ప్రజల మధ్యలోకి వచ్చి ఆమె ఇస్తున్న వాగ్దానాలు, ఆమె చేస్తున్న వాటిని చూసి.
దయచేసి మన ప్రశాంతమ్మ గారు ఉమ్మడి అభ్యర్థి అయిన ప్రశాంత్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. మామూలుగా ప్రతి ఒక్కరూ మాకు ఓటేస్తే మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి అంటూ ముందుకు వస్తారు. వీళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు, విద్య, వైద్యం, నీళ్లు అన్ని కార్యక్రమాలు చేసేసి ఇంకా ఏమైనా చేయాలంటే మనకి రాజకీయం అడ్డు వస్తుందేమో, పదవి ఉంటే ఇంకా ఇంకెంత మేలు చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు మన ప్రజల మధ్యలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి ఒక్క ఓటును కూడా మనం మిస్ చేయకుండా వేసి వాళ్ళని గెలిపించుకోవాలి. గెలిపించుకుంటే రాష్ట్రంలోనే ఎంతో అభివృద్ధి చెందే నియోజకవర్గం ఒక కోవూరు నియోజకవర్గం అవబోతుంది. కాబట్టి రానున్న రోజుల్లో జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి మనం ఎంతో కృషి చేసి ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా ప్రత్యర్థులకి పోకుండా మనం మన అభ్య ఉమ్మడి అభ్యర్థి అయిన
కొడవలూరు గ్రామ ప్రజలు, సోదర సోదరీమణులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జన సైనికులు నాకు క్యాంపెయినింగ్ కాకుండా నిజంగానే విజయోత్సవ సభలాగా అఖండ స్వాగతం పలికినందుకు మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు మన నాయకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి జన్మదినం కాబట్టి ఆయనకి ముందుగా మనం అందరం జన్మదిన శుభాకాంక్షలు అందజేసుకుంటాం. ముందుగా నేను ఇక్కడ ఈ కోవూరు నుంచి ఎన్డీఏలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను, మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మేమిద్దరము మీ ముందుకొచ్చాము. మీరందరూ నమ్మకంతో మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని, తద్వారా మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, తెలుగుదేశం ప్రభుత్వం మన ప్రజల ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావాలని అందరినీ కోరుకుంటున్నాను.
దానివల్ల తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం అందరం ఎన్నో సమస్యలు చెప్తున్నారు ప్రతి గ్రామంలో, ప్రతి దగ్గర. ముఖ్యంగా ఇప్పుడు కొడవలూరులో మెయిన్ రోడ్డుకి, I mean అది రోడ్డుకి దగ్గరగా ఉంది ఆ ఊర్లన్నీ, కాలనీలన్నీ. ఆ కాలనీ వాసులు కూడా వాళ్ళకి డ్రైనేజ్ సిస్టమ్ లేక, రోడ్లు లేక, సరైన వసతులు లేక వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అది ఎన్నో సంవత్సరాల నుంచి గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే వాళ్ళందరికీ ఇళ్ళు వచ్చాయని చెప్పారు. ఒకే ఇంట్లో నాలుగు కుటుంబాలు నివసిస్తున్నారు.
Please subscribe my channel.